మకర రాశి, క్యాప్రికాన్.
మకర రాశి ఏమో కాన్ అది క్యాప్రికాన్,
తినే కారణం కాదు, క్యాప్రికాన్. నువ్వు తినే కారణం అనుకోగలవా ఇంత?
కాన్ క్యాప్రికాన్ బాగుంది.
క్యాప్రికాన్. ఇందాక చెప్పిన మన డిప్యూటీ సీఎం పేరు ఆయనదే.
Deputy CM Pawan Kalyan. ఓ క్యాప్రికాన్
ఆడ ఆంధ్రాల డిప్యూటీ సీఎం, తెలంగాణలో ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇద్దరిది ఇదే మకర రాశి.
ఇద్దరు క్యాప్రికాన్.
మకర సూపర్ ఈ సంవత్సరం.
ఓకే,
సూపర్ అంటే సూపర్ ఉంది ఈ సంవత్సరం, మస్తు ఉంది.
అయితే నేను కొంచెం రెగ్యులర్ స్టైల్ కడతా. అయితే క్యాప్రికాన్కి ఎన్ని మార్కులు వేస్తారన్నా క్యాప్రికాన్ వాళ్ళకి?
90 90 క్యాప్రికాన్ వాళ్ళకి 90 సూపర్ ఉంది.
ఓ ఎన్ని ఫాల్స్ అంటే
ఏం లేదు, ఒకటే పంచాయతీ ఉంది. జర భార్యాభర్తల మధ్యన పంచాయతీ ఉంటుంది. బిజీ ఉంటారు, టైం ఇయ్యరు. పెళ్ళానికి టైం ఇవ్వకపోతే పెళ్ళానికి కోపం, మొగనికి టైం ఇవ్వకపోతే మొగనికి కోపం. అందుకని పంచాయతీ గంతే తప్ప ఏ పంచాయతీ లేదు ఇక వీళ్ళకి.
ఇది రెగ్యులర్ కోపాలు ఉంటాయి ఇవి.
గావి కామనే కాదు, అది తెలియంది ఏముంది ఇక. ఇక గంతే, ఇక ఏం లేదు, ఇక మొత్తం సూపర్ ఉంది. వీళ్ళకి రెమెడీస్ కూడా అవసరం లేదు.
అచ్చా, కుంభరాశి అంటే అది చేపలది ఏదో ఉంటుంది కదా, అదే అది
నెక్స్ట్ కుంభరాశి, అక్వేరియస్. అట్లా కాదు, అది అక్వేరియం. అది ఇది కుంభరాశి, ఇది పూర్ణ కుంభం.
అచ్చా, కుంభరాశి వాళ్ళకి ఎన్ని మార్కులు అన్నా?
ఎన్ని మార్కులు అని అడుగు? 30.
అదేంది ఈ సంవత్సరం ఒక్క సంవత్సరం వాళ్ళకి పాపం.
పరిశాన్ ఉంది ఇప్పుడు ఈ సంవత్సరం బాగాలేదు.
అయ్యో అయ్యో, ఆహా,
శని రెండులు ఉన్నాడు, పంచాయతీ ఉన్నది వీళ్ళకి. పోలీస్ కేసులు, కోర్టు కేసులు, యాక్సిడెంట్లు, చదువుకునే పోరగాళ్ళకు చెడ్డ అలవాట్ల వల్ల లొల్లి, ఆడోళ్ళకు మానసికమైన ఇబ్బందులు, ఉద్యోగస్తులకు కేసులు, వ్యాపారస్తులకు కేసులు, చాలా పరిశాన్ ఉంది.
అచ్చా, ఓకే, అరే ఓ
పంచాయతీ అంటే మామూలు పంచాయతీ లేదు. అందుకని వీళ్ళు ఏం చేయాలి అంటే నల్ల రంగు బట్టలు, కార్లు, బెల్టు, పర్సు, చెప్పులు వీటికి దూరంగా ఉండాలి. ఇక మళ్ళా నెక్స్ట్ ఏం చేసుకోవాలి, 450 రూపాయల పూజ, తిరునల్లార్ ఆడికి పోవాలి, పూజ చేసుకోవాలి.
అవాయిడ్ చేయాలి. తిరునాళ్ళు. ఓకే.
చేసుకుంటే పంచాయతీ నుండి బయటపడతాం. ఇక నెక్స్ట్ ఏంటిది, ఇక లాస్ట్ మీనరాశి.
మీన రాశి అంటే మీనా మన రాశి Meena, that she very beautiful till now Meena.
మీనరాశి. ఆ మీన కాదు ఇది, ఇది చేప చేప చేప.
ఇది వేరే మీనా,
నువ్వు ఏమైనా కాదు, రాశానంగానే రాశాను, మీనా అనగానే మీనాను, అట్లా కాదు ఇది.
యా ఇది వేరే.
ఇది వేరే, ఇది మీనరాశి పీసెస్ ఇంగ్లీష్.
కానీ ఎందుకైనా మంచి మీనా గురించి కొంచెం మాట్లాడుకుందాం అన్న. మీనా ఇప్పుడు కూడా అట్టాగే అందంగా ఉందన్న, ఎందుకో అది how she's maintain I don't know.
చాలా అడుగు ఎప్పుడన్నా ఇంటర్వ్యూ చేసినప్పుడు నేను నేను అడుగు, అదే బోన్వీట్ అన్న ఏందో అడుగు ఒకసారి.
Yeah, what is the secret behind Horlicks or Bournvita? Yeah, మొన్న ఈయనకు అడిగిన రామచంద్రరావుకి సంతూర్ సబ్బా లేకపోతే ఏం సబ్బు వాడుతున్నావు అని చెప్పి బీజేపీ అయినా ఆయన అడిగితే ఆయన మంచి చూస్తాడు అన్నాడు.
సో ఇక ఏ బీజేపీ అయినా ఆయన అడుగుతావు,
సంతూర్ అన్నాడు అన్న.
వైఎస్ఆర్ అంటే అన్నాడా? అయితే మీనరాశి ఎన్ని మార్కులు అని అడుగు?
మీనరాశి వాళ్ళకి ఎన్ని మార్కులు వేస్తావన్నా?
1.
ఇంత కక్కుర్తుందన్నా Meena, what is this happening?
అటుంది పరిస్థితి.
1 mark, 99% పాపం కష్టాలే.
yes, కష్టాలే
అయ్యో పాపం రొంబ రొంబ కష్టాలు, రమ్మ రమ్మ కష్టం.
కష్టాలే, రొంబ రొంబ కాదు, పెద్ద పెద్ద కష్టం, చాలా కష్టం ఉంది.
అచ్చా,
విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, రైతులకు, ఆడవాళ్లకు అందరికీ కష్టాలే.
అయ్యో.
కష్టం కష్టం కష్టం. పోలీస్ కష్టము, న్యాయపరమైన ఇబ్బందులు, డబ్బు లేదు, ఆరోగ్యం లేదు, ఇంట్లో కొట్లాటలు, పంచాయతీలు, భార్యాభర్తలకు పంచాయతీలు, భర్త సంపాదించడు, భార్య సంపాదన మీద ఇల్లు నడవాలి, గిన్ని కష్టాలనే వీళ్ళకు.
అయ్యో.
పోరలేమో చదువుకునే పోరగాలేమో అన్ని లంగ పనులు చేస్తారు.
అచ్చా.
ఇప్పుడు ఉద్యోగం చేసే పోలీసుడు గవర్నమెంట్ వాళ్ళు అయితేనేమో సిబిఐ ఏసీబీ కేసులు అంటారు, వ్యాపారస్తుల మీద ఈడీ దాడులు అవుతాయి, ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు అవుతాయి, ఏ పంచాయతీ ఉంది అంత.
అరే. పాపం.
అందుకని వీళ్ళు ఏం చేయాలి, తిరునల్లారు శనీశ్వర ఆలయం పోవాలి.
450
450 రూపీస్ పూజ. ప్లస్ ఏం చేయాలి, సప్త శనివార వ్రతం, 7 శనివారాలు వెంకటేశ్వర స్వామికి సంబంధించిన వ్రతం చేసుకోవాలి, బయటపడాలి.
7 వారాలు
బస్, ఇది మొత్తం ఈ సంవత్సరం ఫలితం అయిపోయింది అంతే.
రాశి ఫలితాలు అందరికీ సంబంధించిన సంబంధాలు.